Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు హెల్తీగా టేస్టీగా తోటకూర ఇగురు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తాలింపు గింజలు, జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకొని ఒక ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఒక కట్ట తోటకూరని బాగా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తోటకూరని ఇందులోకి వేసుకుంటున్నాను తాలింపులోకి. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఆకంతా బాగా మగ్గేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న మూడు టమాటాలను ఇందులోకి వేసుకోవాలండి, ముక్కలుగా కట్ చేసుకొని. మూత పెట్టుకొని టమాటా కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి ఒక నాలుగు నిమిషాల పాటు. చూడండి, కరెక్ట్గా మగ్గిపోయింది, సాఫ్ట్గా అయిపోయింది మనకి టమాటా కూడా. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. వేయించుకొని మిక్స్ మిక్సీ పట్టుకుంటాం కదా, ఆ ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ ఎర్రకారం వేసుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, పచ్చివాసన లేకుండా. కారము అండ్ అలాగే ధనియాల పొడి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ తోటకూర ఇగురు. అంతే అండి, రెడీ అయిపోయింది తోటకూర ఇగురు ready. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes. Support my channel Teju kitchen recipes.